5 రోజులు పెళ్లి కూతురిగా నటిస్తే 50,000 ఇస్తామనటంతో ఆశపడి ఇద్దరు పిల్లలున్న మహిళ పెళ్లి చేసుకుని యువకుడిని మోసం చేసిన ఘటన Vijayawadaలో జరిగింది. కర్ణాటకలోని గంగావతిలో స్థిరపడ్డ తెలుగు కుటుంబానికి చెందిన ఓ యువకుడికి 34 ఏళ్లు వచ్చినా వివాహం కాకపోవడంతో ఆంధ్రాలో మధ్యవర్తులను ఆశ్రయించాడు. కర్ణాటకలో ఉంటున్న తెలుగువారైన యువకుడి తల్లిదండ్రులు కుమారుడికి పెళ్లి సంబంధాలు కుదరకపోవడంతో ఏపీలో సైతం సంబంధాలు చూడమని శ్రీదేవికి చెప్పారు. తనకు తెలిసిన Vijayawadaకు చెందిన తాయారు అనే పెళ్లిళ్ల మధ్యవర్తిని శ్రీదేవి వారికి పరిచయం చేసింది. Vijayawadaకు చెందిన తాయారు, పార్వతి, విమల, ఆటో డ్రైవర్ అప్పారావులు krishnalankaకు చెందిన ఓ యువతిని అతడి కుటుంబ సభ్యులకు చూపించి 4 లక్షల కట్నం తీసుకుని గత నెల 13న Vijayawadaలో పెళ్లి చూపుల తతంగం సైతం జరిపించారు. ఈ నెల 5న ఇంద్రకీలాద్రిపై యువకుడితో పల్లవి వివాహం సాంప్రదాయబద్ధంగా జరిగింది. 7న కర్ణాటకలోని గంగావతిలో నవదంపతుల రిసెప్షన్ ఘనంగా నిర్వహించారు. భర్తతో కాపురం చేసేందుకు పల్లవి నిరాకరించడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. పల్లవిని నిలదీయగా తనకు గతంలోనే వివాహమైందని, భర్త ఇద్దరు పిల్లలున్నారని చెప్పటంతో నవవరుడి కుటుంబ సభ్యులు అవాక్కయ్యారు. తనను భర్త వదిలేయటంతో పిల్లలతో కలిసి జీవిస్తున్నానని, 5 రోజులు పెళ్లి కూతురుగా నటిస్తే 50,000 రూపాయలు ఇస్తామని ఆశ చూపి తాయారు, పార్వతి, విమల, అప్పారావు అనే దళారుల మాటలు నమ్మి ఈ పెళ్లి చేసుకున్నారని వివరించడంతో దిక్కుతోచని స్థితిలో krishnalanka పోలీసులను ఆశ్రయించారు.